Hi, this is Doctor Sumathi, consultant neurologist, Gleneagles Hospital, లక్డీ కాపుల్. ఈ రోజు మనము ఫెబ్రైల్ సీజర్స్ గురించి తెలుసుకుందాము. ఎందుకంటే పిల్లల్లో జ్వరం వచ్చినప్పుడు ఫిట్స్ రావడం అనేది మనం చాలా కామన్ గా చూస్తూ ఉంటాము. అండ్ తల్లిదండ్రులు కూడా చాలా కంగారు పడిపోతూ ఉంటారు అనమాట. ఈ జ్వరంలో వచ్చే ఫిట్స్ డేంజరస్సా? దీనివల్ల మనకు ఫ్యూచర్ లో ఏమైనా మూర్ఛ వ్యాధి వచ్చే అవకాశం ఉందా? దీనివల్ల ఏమైనా మా పిల్లాడి బ్రెయిన్ డ్యామేజ్ అవుతుందా? వాడి ఇంటెలిజెన్స్ ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా అని చాలా కంగారు పడుతూ ఉంటారనమాట. సో దాని గురించి మనం ఈరోజు డీటెయిల్డ్ గా తెలుసుకుందాం. అసలు ఫెబ్రైల్ సీజర్ అంటే ఏంటి అంటే, బాడీ టెంపరేచర్ రైజ్ అవ్వడం వల్ల ఆరు నుంచి ఆరు నెలల వయసు నుంచి ఐదు సంవత్సరాల లోపు ఉన్న పిల్లల్లో కొంతమందికి ఫిట్స్ అనేవి వస్తాయన్నమాట. ఇది బ్రెయిన్ ఇన్ఫెక్షన్ వల్ల వచ్చిన ఫిట్స్ కాదు. జస్ట్ టెంపరేచర్ రైజ్ అవ్వడం వల్ల వాళ్ళ బ్రెయిన్ ఇంకా డెవలప్ అవుతూ ఉంటుంది కాబట్టి ఆ టెంపరేచర్ ఎప్పుడైతే సడన్ గా రైజ్ అవుతుందో దానివల్ల కొంత ఎలక్ట్రికల్ డిస్టర్బెన్స్ అనేది బ్రెయిన్ లో జరుగుతుంది అనమాట. దానివల్ల ఫిట్ వస్తుంది. వీటిని మనం ఫెబ్రైల్ సీజర్స్ అంటాం. వీటి లక్షణాలు ఎలా ఉంటాయంటే, ఇవి పదిహేను నిమిషాల కంటే ఎక్కువసేపు రావు అండ్ రోజులో ఒక్కసారి మాత్రమే వస్తాయి. అండ్ చైల్డ్ అనేది కంప్లీట్ గా నార్మల్ అయిపోతాడు ఫిట్ అయిన తర్వాత. ఈ లక్షణాలు ఉన్నప్పుడు మనం కంగారు పడాల్సిన అవసరం లేదనమాట. ఎప్పుడు మనం దీనిని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లి ఎవాల్యుయేషన్ ఎప్పుడు చేయించాలి అంటే, కాంప్లెక్స్ ఫెబ్రైల్ సీజర్స్ అని ఇంకొక టైప్ ఉంటుంది అనమాట ఇందులోనే. వీటి లక్షణాలు ఏంటంటే, ఒకసారి ఫిట్ వచ్చినప్పుడు అది పదిహేను నిమిషాల కంటే ఎక్కువసేపు ఉండడం, ఒక రోజులో ఒకసారి కంటే ఎక్కువ సార్లు ఫిట్స్ రావడం, అండ్ చైల్డ్ పూర్తిగా రికవర్ అవ్వడం అనమాట ఫిట్ వచ్చిన తర్వాత. ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు వాటిని కాంప్లెక్స్ ఫెబ్రైల్ సీజర్స్ అని మనం అంటాము. ఇలాంటివి వచ్చినప్పుడు గనక డాక్టర్ని తప్పనిసరిగా కన్సల్ట్ అయ్యి ఎవాల్యుయేషన్ అనేది చేయించుకోవాలి. సో ఈ సింపుల్ ఫెబ్రైల్ సీజర్ ఏదైతే ఉందో దాని గురించి అయితే ఎక్కువ కంగారు పడాల్సిన అవసరం అనేది లేదనమాట. కానీ ఫిట్ అనేది ఆరు నెలల ముందు కానీ ఐదు సంవత్సరాల తర్వాత కానీ వస్తే కూడా దానికి ఎవాల్యుయేషన్ అనేది మనం తప్పకుండా చేయించుకోవాలి. సో మనం ఫెబ్రైల్ సీజర్స్ గురించి మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఫెబ్రైల్ సీజర్ అనేది బ్రెయిన్ లో ఇన్ఫెక్షన్ వల్ల కాదు. అండ్ ఫెబ్రైల్ సీజర్ ఉన్న వాళ్ళకి ఫ్యూచర్ లో మూర్ఛ వ్యాధి వచ్చే అవకాశం అనేది చాలా తక్కువగా ఉంటుంది. Ninety five percent of the cases లో వంద మందిలో తొంభై ఐదు మంది నార్మల్ గానే డెవలప్ అవుతారు. ఎలాంటి డెవలప్మెంట్ ప్రాబ్లమ్స్ కానీ ఫ్యూచర్లో మూర్ఛ వ్యాధి వచ్చే అవకాశం కానీ చాలా చాలా తక్కువగా ఉంటుందన్నమాట. ఈ అవేర్నెస్ ఉన్నప్పుడు ఈ సీజర్స్ వస్తే కంగారు పడకుండా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లి ఫీవర్ని తగ్గించుకుంటే సరిపోతుంది. టెంపరేచర్స్ ఎక్కువ రైజ్ అవ్వకుండా చూసుకుంటే కనుక ఇలాంటి సీజర్స్ని మనం అవాయిడ్ చేసే అవకాశం అనేది ఉంటుందన్నమాట. Thank you.
Medicine Made Simple. Powered by Gleneagles Hospitals, where good people make you feel better.